హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మా ముద్ద మందారం చెట్టును చూడండి, చెట్టు నిండా పువ్వులు భలే పూసింది కదా. ఇది డార్క్ ఆరెంజ్ కలర్ ముద్ద మందారం అండి. నవంబర్ నెలలో మనం మందార మొక్కకు ఎటువంటి కేర్ తీసుకోవాలి, ఏ ఫెర్టిలైజర్ ఇవ్వాలి చెప్తాను. ఈ సమయంలో శీతాకాలం మొదలవుతుంది. ఈ హైబ్రిడ్ మందారాలు ఇలా పెద్ద సైజులో చాలా ఎక్కువగా పువ్వులు పూస్తాయండి. వాతావరణంలో మరీ ఎక్కువ వేడి ఉండదు, మరీ ఎక్కువ చల్లదనం కూడా ఉండదు. ఈ సమయంలో మనం మందార మొక్కకు మంచి ఎరువులు ఇచ్చి బూస్టప్ చేశామంటే ఇలా చక్కగా అందంగా పువ్వులు పూస్తుంది. పువ్వులు ఇలా అందంగా నవ్వుతూ ఉంటే వాటిని చూసి మనకి చాలా సంతోషంగా ఉంటుంది. ఈ వీడియోలో నేను మందారాల కోసం స్పెషల్గా ఆర్గానిక్ సూపర్ మిక్స్ ఫెర్టిలైజర్ చెప్పబోతున్నాను. పూర్తిగా ఆర్గానిక్ అండి, ఎటువంటి కెమికల్ ఫెర్టిలైజర్స్ ఉండవు. అది మీరు ప్రతి వారం ఒకటి లేదా రెండు చెంచాలు మందార మొక్కలకు ఇచ్చారంటే పువ్వులు విపరీతంగా పూస్తాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. Mandaram ఏదైనా దేశీ మందారం, నాటు మందారమైనా హైబ్రిడ్ మందారమైనా పువ్వులు బాగా పూయాలంటే సన్లైట్ రోజులో కనీసం నాలుగు గంటలు అందించాలి. అప్పుడే పువ్వులు బాగా పూస్తుంది. ఈ సమయంలో మందార మొక్కలో ఎక్కువగా మీలీబగ్స్, పిండి నల్లి ఎక్కువగా వస్తుంటుంది. మనం మొక్కను ఎక్కువ ఎండపడే చోట పెట్టుకుంటే మీలీబగ్స్ అంత తొందరగా మొక్కను అటాక్ చేయవు. ఒకవేళ పిండి నల్లి ఆల్రెడీ మీ మొక్కకు ఉంటే కనుక వేప నూనెను స్ప్రే చేయండి. ఒక్క చెంచా వేప నూనెలో ఇంకొక చెంచా షాంపూ, ఏదైనా షాంపూ ఉంటే అది కలపండి. తర్వాత ఒక అర చెంచా బేకింగ్ సోడా, వంట సోడా కలిపి బాగా షేక్ చేసి ఈ మిశ్రమాన్ని మీరు నాలుగు రోజులకు ఒకసారి పిండి నల్లి పట్టిన చోట స్ప్రే చేయండి. మీలీబగ్స్ అలాగే చీమలు, యాంట్స్ పోవడానికి ఇంకొక ఆర్గానిక్ ఇన్సెక్టిసైడ్ చెప్తానండి. ఇవి చూడండి, ఇవి కర్పూరం బిళ్ళలు. ఒక రెండు కర్పూరం బిళ్ళలను బాగా పౌడర్లాగా చేసుకోండి. ఈ కర్పూరం స్మెల్కి చీమలు, ఇంకా కుండీలో మట్టిలో నత్తలు, శంకు పురుగులు వస్తున్నాయని చెప్తారు. అలాంటివన్నీ కూడా ఈ కర్పూరం వాసనకి మొక్క దరిదాపుల్లోకి రావు, ఎటువంటి ఇన్సెక్ట్స్ రావండి. ఒక లీటర్ వాటర్లో మనం రెండు కర్పూరం బిళ్ళలు పొడి చేసి కలపాలి. దీంట్లో మనం ఒక చెంచా వేప నూనె కానీ ఆవ నూనె కానీ వేసి ఈ మిశ్రమాన్ని మీరు బాగా కలిపి పిండి నల్లి పట్టిన మందార మొక్క మీద నాలుగు రోజులకు ఒకసారి స్ప్రే చేస్తే కనుక ఈ సమస్య చాలా వరకు తగ్గుతుంది. ఒకవేళ పిండి నల్లి బాగా ఎక్కువగా ఉంటే, ఆకుల వెనకాల కాండం మొత్తం పట్టేసి ఉంటే కనుక నేను ఇప్పుడు చెప్పే కెమికల్ ఇన్సెక్టిసైడ్ని స్ప్రే చేయండి. ఇది యాక్టారా, ఏ ఎరువుల షాప్లో అయినా ఈజీగా దొరుకుతుంది, అమెజాన్లో కూడా ఉంటుంది. ఒక్క గ్రామ్ తీసుకోండి, ఒక లీటర్ వాటర్లో కలిపి మీరు మొక్క మీద స్ప్రే చేసుకోవాలి. వారానికి ఒకసారి స్ప్రే చేస్తే చాలు. రెండు వారాల్లో పిండి నల్లి మీకు కనిపించమన్నా కనిపించదు.
అంతలా మాయమైపోతుంది. ఇది స్ప్రే చేసేటప్పుడు కాస్త కేర్ తీసుకోండి. ఫేస్కి మాస్క్ పెట్టుకొని స్ప్రే చేయండి. తర్వాత మందార మొక్కల్లో ఎక్కువగా మనం మొగ్గలు పండుబారి రాలిపోవడం, అలాగే ఆకులు కూడా పసుపు రంగులోకి మారి రాలిపోవడం చూస్తూ ఉంటాం కదా. దానికి కారణం ఏంటంటే వాతావరణంలో టెంపరేచర్ సడన్గా పెరగడం తగ్గడం వల్ల మొక్క ఒత్తిడికి లోనయ్యి ఆ కారణం వల్ల మొగ్గలు పండుబారి లేదా ఆకులు పండుబారి రాలిపోతాయి. మొగ్గలు పండుబారి రాలిపోవడానికి ఇంకొక కారణం మొక్కలో కాల్షియం మరియు పొటాషియం లోపం. కాల్షియం, పొటాషియం ఆ రెండు పోషకాలు మందార మొక్కకు సరిగ్గా అందకపోతే మొగ్గలు పండుబారి రాలిపోతుంటాయి. కాల్షియం మన ఎముకలు దృఢంగా ఉండడానికి ఎలా అవసరమో మొక్కలో కొమ్మలు బలంగా రావడానికి, అలాగే మొగ్గలు స్ట్రాంగ్గా మొక్కను పట్టుకుని ఉండడానికి కాల్షియం అంతే అవసరమండి. మీ మందార మొక్కలో మొగ్గలు పండుబారి రాలిపోతుంటే కనుక ఒక చిన్న చిట్కా చెప్తాను, అది పాటించండి. సున్నం ఉంటుంది కదా, పాన్ షాప్లో కిళ్ళీలో పెడతారు ఆ సున్నం ఒక పావు చెంచా తీసుకోండి. సున్నంలో కాల్షియం అధికంగా ఉంటుంది. ఇది మొగ్గలు రాలిపోతున్న మందార మొక్కకి ఇస్తే, నెలకొకసారి ఇస్తే మొగ్గలు రాలే సమస్య తగ్గుతుంది. అంతేకాకుండా మొక్క ఎదుగుదల కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మందార మొక్క కోసం ఆర్గానిక్ సూపర్ మిక్స్ ఫెర్టిలైజర్ తయారు చేద్దామండి. ఆ ఫెర్టిలైజర్ మీరు ఒకటి లేదా రెండు చెంచాలు వారానికి ఒకసారి మందార మొక్కకి ఇవ్వాల్సి ఉంటుంది. ఫస్ట్ నేను ఒక చిన్న కప్ బనానా పీల్ పౌడర్ తీసుకుంటున్నానండి. అరటిపండు తొక్కలు ఎండలో ఎండబెట్టి పొడిగా చేశాను. అరటి తొక్కల్లో అధికంగా పొటాషియం, ఫాస్ఫరస్ ఉంటాయి. కొద్దిగా కాల్షియం కూడా ఉంటుంది. ఫాస్ఫరస్ వల్ల మొక్క వేరు భాగం బాగా పెరుగుతుంది. పొటాషియం ఉండడం వల్ల మనకు పువ్వులు చాలా పెద్ద సైజులో పూస్తాయండి. ఇది మట్టిలో ఇవ్వడం వల్ల మట్టిలో సారం కూడా పెరుగుతుంది. కాల్షియం కూడా కాస్త ఉంటుంది కదా, దానివల్ల కొమ్మలు దృఢంగా వస్తాయి, మొగ్గలు పండుబారి రాలిపోవు. తర్వాత ఒక చిన్న కప్పు ఇది ఉల్లిపాయ పొట్టు, ఆనియన్ పీల్స్ని పౌడర్ లాగా చేసుకున్నాను. ఈ ఉల్లిపాయ పొట్టులో పొటాషియం, ఫాస్ఫరస్, కాల్షియం, ఐరన్ ఉంటాయి. మొక్కలకు మంచి న్యాచురల్ ఎరువుగా పనిచేస్తుంది. ఐరన్ ఇందులో ఉండడం వల్ల మొక్కలో ఆకులు ఇలా తెల్లగా లేదా లైట్ పసుపు రంగులోకి మారుతుంటాయి కదా, ఆకుల్లో నరాలు పచ్చగా మొత్తం ఆకంతా లైట్ పసుపు రంగులో కనిపిస్తూ ఉంటుంది. ఐరన్ డెఫిషియన్సీ దానికి కారణం. ఇలా మొక్కలో ఐరన్ లోపం వచ్చినప్పుడు మనం ఈ ఉల్లిపొట్టుతో చేసిన లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇవ్వడం వల్ల లేదా ఉల్లిపొట్టును డైరెక్ట్గా కుండీలో వేయడం వల్ల ఆ ఐరన్ లోపం తగ్గుతుంది. ఇంకా పొటాషియం, ఫాస్ఫరస్ ఉన్నందువలన పువ్వులు కూడా ఎక్కువ పూస్తాయి. తర్వాత ఒక చిన్న కప్పు గుడ్డు పెంకుల పొడి, ఎగ్షెల్ పౌడర్ని తీసుకుంటున్నాను. ఇందులో కాల్షియం ఉంటుంది. కాల్షియం మొక్కలకు అవసరమయ్యే ముఖ్యమైన పోషకం అండి. వీటిని పొడిగా చేసి మనం ఇవ్వడం వల్ల మట్టిలో తొందరగా కలిసి త్వరగా డికంపోజ్ అవుతుంది. కాల్షియం తొందరగా మట్టిలోకి రిలీజ్ అవుతుంది. కాల్షియం మొక్కకు మనం సరిగ్గా అందించకపోతే కొమ్మలు సన్నగా రావడం, మొగ్గలు పండుబారి ఎక్కువగా రాలిపోవడం జరుగుతుంది.
తర్వాత ఇది మస్టర్డ్ కేక్ పౌడర్. ఆవు చెక్కలను నేను పొడిగా చేసి ఒక చిన్న కప్ తీసుకున్నాను. ఇందులో మొక్కలకు కావాల్సిన అన్ని పోషకాలు, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం, అలాగే సూక్ష్మ పోషకాలు, మైక్రోన్యూట్రియంట్స్, ఐరన్, జింక్, మెగ్నీషియం ఇలా ఎన్నో ఈ మస్టర్డ్ కేక్ పౌడర్లో ఉంటాయి. ఇది మన మొక్కలకు రెగ్యులర్గా ఇవ్వడం వల్ల మొక్క ఓవరాల్ గ్రోత్ బాగుంటుంది, పువ్వులు ఎక్కువ పూస్తుంది. నేను మా మొక్కలకు ఎక్కువగా వాడే ఫెర్టిలైజర్స్లో ఇదొకటి. ఇది నా ఫేవరెట్ ఫెర్టిలైజర్ అండి. పువ్వులు మా గార్డెన్లో ఎక్కువ పూయడానికి ఇదే కారణం. తర్వాత ఒక కప్ నీమ్ కేక్ పౌడర్, వేపపిండిని కూడా తీసుకోండి. వేపపిండి ఒక మంచి ఆర్గానిక్ ఫెర్టిలైజర్గా పనిచేస్తుంది. మట్టిలో చాలామంది నెమటోడ్స్ వస్తున్నాయంటారు కదా, ఆ నెమటోడ్స్ని తగ్గించడానికి, అసలు నెమటోడ్స్ అనేవి రాకుండా చేయడానికి ఈ వేపపిండి ఉపయోగపడుతుంది. ఇంకా ఒక మంచి పెస్టిసైడ్గా ఎటువంటి పురుగులు, చీమలు, నత్తలు, శంకు పురుగులు అలాంటివేమీ రాకుండా ఈ వేపపిండి కంట్రోల్ చేస్తుందండి. మొక్కకు మంచి పోషకాలు అందిస్తుంది. ఆఖరిగా ఒక్క కప్పు ఎప్సమ్ సాల్ట్ని కూడా తీసుకోండి. మెగ్నీషియం సల్ఫేట్ మొక్కలో ఫోటోసింథసిస్ బాగా జరగడానికి, సన్లైట్ ద్వారా మొక్క ఆహారాన్ని బాగా తయారు చేసుకోవడానికి ఈ ఎప్సమ్ సాల్ట్ ఉపయోగపడుతుంది. వచ్చే కొత్త చిగుర్లు ఆకులు ముదురు పచ్చగా ఆరోగ్యంగా మెరుస్తూ రావడానికి ఈ ఎప్సమ్ సాల్ట్ అన్నమాట. ఈ ఆరు కూడా మనం ఒక డబ్బాలో వేసి కలుపుకుందాం. చిన్న డబ్బా తీసుకున్నాను. అరటి తొక్కల పొడి, బనానా పీల్ పౌడర్, తర్వాత ఉల్లి పొట్టు, ఆనియన్ పీల్ పౌడర్, తర్వాత ఈ గుడ్డు పెంకుల పొడి, ఎగ్షెల్ పౌడర్, తర్వాత ఈ మస్టర్డ్ కేక్ పౌడర్, ఆవు చెక్కల పొడి, నెక్స్ట్ ఈ వేపపిండి, నీమ్ కేక్ పౌడర్, లాస్ట్గా ఈ కప్పు ఎప్సమ్ సాల్ట్. ఇవన్నీ ఇందులో వేసి బాగా మిక్స్ చేయాలి. అన్నీ కలిసేలాగా మిక్స్ చేయాలి. ఇది మొక్కలకు కావలసిన కంప్లీట్ న్యూట్రిషన్ అన్నమాట. అన్ని పోషకాలు ఉన్న ఫెర్టిలైజర్ ఇది. దీన్ని మనం వారం రోజులకు ఒకసారి ఒక్క చెంచా మందార మొక్కలకు, పువ్వులు పూసే ఏ మొక్కలకైనా మనం ఇచ్చుకోవచ్చు. సాయిల్ లూజ్ చేసి ఇలా ఒక్క చెంచా మొక్క మొదట్లో వారానికి ఒకసారి ఇచ్చి చూడండి. పువ్వులు పెద్ద సైజులో చాలా అందంగా పూస్తాయి, బ్రైట్ కలర్స్లో పూస్తాయి. Okay friends, that's all for today. Video మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ gardening రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening. Bye.